హలో అండి, నమస్తే. నేను Srilaxmi. మనము బయట దాబాల్లో కానీ లేదంటే రెస్టారెంట్లో కానీ కర్రీస్ కొన్ని బాగుంటాయి కదండి, గ్రేవీ కర్రీస్. ముఖ్యంగా చెప్పాలంటే దాబాలల్లో gravy curries, non veg curries చాలా బాగుంటాయి. అలాంటి వాటిలో వెజ్ కర్రీలో ఈ కాజు మసాలా కర్రీ అనేది చాలా బాగుంటుంది. వన్ ఆఫ్ my favourite కూడా. సో ఆ రెసిపీని మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర జీడిపప్పు ఉన్నట్లయితే చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. ఇది చేసుకొని తింటే మళ్ళీ ఎప్పుడైనా జీడిపప్పు ఉన్నప్పుడు లేదా మీ దగ్గర టైం ఉన్నప్పుడు, రోజు తినే కర్రీస్ వద్దు అనుకున్నప్పుడు ఈ కర్రీ డెఫినెట్గా ట్రై చేస్తాను. ఇది గ్రేవీ కర్రీ అనుకున్నాం కాబట్టి ఆ గుజ్జు కోసము ఐదు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు కడిగేసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను ఇక్కడ బ్లెండర్ యూజ్ చేస్తున్నాను. మన దగ్గర జీలకర్ర పొడి కూడా కావాలండి కర్రీలోకి. జీలకర్ర పొడి నా దగ్గర రెడీగా లేదు, అందుకని నేను ఉల్లిపాయ ముక్కల్లోనే జీలకర్ర కూడా వేసి మెత్తని పేస్ట్లా చేసు ఐదు పెద్ద సైజు ఉల్లిపాయలకి మినిమం పెద్ద సైజు లేదా మీడియం సైజు టమాటోలు అయితే మూడు తీసుకొని పండు టమాటోలు కూడా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ టమాటోల గుజ్జు, ఉల్లిపాయల గుజ్జు ఎంత మెత్తగా ఉంటే కర్రీ అంత టేస్టీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. కడాయి వేడవగానే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుంది. నేను ఇక్కడ half table spoon oil, half table స్పూన్కి సరిపడా నెయ్యి యూజ్ చేస్తున్నాను. నెయ్యి ప్లేస్లో కావాలి అంటే బటర్ కూడా యూజ్ చేయొచ్చండి. కడాయిలోని ఆయిల్ హీట్ అవ్వగానే రెండు చిన్న బిర్యానీ ఆకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు, ఒక యాలుక్కాయి వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లోకే రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు మధ్యగా చీలికలుగా కట్ చేసి వేసానండి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏ ఇతర గరం మసాలాలు, వేరే ఏ మసాలా పొడులు, కలర్స్ ఏది యూస్ చేయట్లేదు ఆర్టిఫిషియల్గా. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేస్తున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా రంగు మారుతున్న తర్వాత ఉల్లిపాయ ముందు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసేసి దాంట్లోనే కొద్దిగా పసుపు వేసి మంచిగా కలుపుకోవాలండి. లిడ్ పె లిడ్ పెట్టి ఈ ఉల్లిపాయ తరుగు లేదా ఉల్లిపాయ పేస్టు మనకు కావాలి అనుకుంటే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు ఉల్లిపాయ పేస్ట్ ప్లేస్లో. సో లిడ్ పెట్టి మధ్య మీడియం టు హై ఫ్లేమ్లో ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న నీరు అంతా పోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్ బయటకైతే రావాలి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత. సో ఇదే మగ్గుతున్నప్పుడే మనం కొద్దిగా జీడిపప్పు పలుకులు వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకోవాలి. నాన అవి మెత్తగా జీడిపప్పులు నొక్కి చూస్తే మెత్తగా అవ్వాలి. సో అలా అయిన తర్వాత మనము టమాటో పేస్ట్ అనేది చేసుకున్నాం కదా, దాంట్లోనే నేను ఈ జీడిపప్పు పలుకులు కూడా నానిపోయి కదా, వాటర్ లేకుండా ఓన్లీ జీడిపప్పు పలుకులు మిక్సీ జార్లోకి వేసి ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ముందే చెప్తున్నానండి, మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. జీడిపప్పు పలుకులు తగలకూడదు మనకి. జీడిపప్పు టమాటో పేస్ట్ మెత్తగా ఉంటేనే గ్రేవీ అనేది స్మూత్గా బాగుంటుందండి, టెక్స్చర్ కూడా బాగుంటుంది కలరే కాకుండా. ఇలా లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఉల్లిపాయ ముక్కలు నీరంతా ఆవిరైపోయి కుక్ అయ్యాయండి, బాగా అడుగంటుతుంది. ఈ స్టేజ్లో నేను మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో జీడిపప్పు పలుకుల గుజ్జుని వేసేస్తున్నాను. దీంట్లో ప్రస్తుతం అయితే వాటర్ యాడ్ చేయొద్దండి. ఇది మంచిగా మిక్స్ చేసుకొని ఫస్ట్ అయితే లిడ్ పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో టమాటోలు అనేవి మగ్గాలి. సో మగ్గిన తర్వాత ఇలా చూసారా, కొద్దిగా టెక్స్చర్ అనేది గట్టిగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. దాంట్లోకే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ తురుము కానీ వేసుకోవాలి. ఏ కర్రీలోకైనా అల్లం వెల్లుల్లి అనేది ఫ్రెష్గా వేసుకోవడానికి ట్రై చేయండి. అలా వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. సో దాంట్లోకే నేను కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నానండి, హాఫ్ టీ స్పూను. జీలకర్ర పొడి ఉంటే యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. నేనైతే ముందు మిక్సీ చేసి పెట్టుకునేటప్పుడు ఉల్లిపాయల్లో జీలకర్ర వేసి మిక్సీ చేశాను కాబట్టి వేరే ఏ మసాలాలు యాడ్ చేయట్లేదు. ఉప్పు, కారం, ధనియాల పొడి వేసిన తర్వాత కూడా కూరలో రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మాత్రమే జీడిపప్పు పలుకులు అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పచ్చి జీడిపప్పు పలుకులు యాడ్ చేశాను. కావాలి అనుకుంటే మీరు నేతితో కానీ బటర్తో కానీ రోస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు పలుకులు వేసి ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి ఖచ్చితంగా రెండు నిమిషాల పాటు జీడిపప్పులు కాజు వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకునేటప్పుడు నాకు కొద్దిగా కర్రీ అనేది అడుగు పడుతుంది. అలా అడుగు పట్టినప్పుడు టీ గ్లాసుడు వాటర్ తీసుకొని ముందుగా మిక్సీ చేసుకున్న మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసి కొద్దిగా ఉంటుంది కదా పేస్ట్, అది కూడా మొత్తం కలుపుకొని ఆ వాటర్ అనేది మిక్స్ చేసి ఒకసారి మత్తిగా కలుపుకొని లిడ్ పెట్టి ఇప్పుడు హై ఫ్లేమ్లో కరెక్ట్గా రెండు నిమిషాల పాటు ఆ వాటర్ అనేది చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఉప్పు కారం టేస్ట్ చేసుకొని సరిపోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. అడ్జస్ట్ చేస్తే, లేదు అంటే లేదు. ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రెష్ క్రీము రెండు మూడు టీ స్పూన్లు యాడ్ చేశాను. కావాలి అంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్తో పాటు కావాలి అంటే బటరు, లేదు అంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. వేడి వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత కూడా ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. డిష్ అవుట్ చేసుకున్న తర్వాత ఇంకా అందంగా కనిపించడం కోసం ఫ్రెష్ క్రీమ్ అనేది పైన యాడ్ చేస్తున్నానండి. సో చూసారా, లిడ్ తీసి ఓపెన్ చేయగానే కర్రీ అనేది ఎంత బాగా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా. ఇది నిజంగానే చాలా బాగుంటుంది, ట్రై చేయండి, మీకు కూడా ఒక ఫేవరెట్ అయిపోతుంది. ఎప్పుడు దాబాల్లోనే తిని మిస్ అవుతాము అలా అనుకునే వాళ్ళు ఇంట్లో కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని రైస్లో కానీ రోటీలో కానీ సూపర్ కాంబినేషన్ అండి. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe. Thank you.